స్థితి లయకి ఏదైతే కారణమై ఉన్నదో ఆ కారణత్రయానికి అది మూలం గుర్తయి ఉన్నది. ఆ గుర్తు ఎవరైతే హృదయాన్వేషణ, సత్యాన్వేషణ, దైవాన్వేషణ ఇవన్నీ చేసే వాళ్ళకి శివలింగారాధన అంత గొప్పదని చెప్పి మనకు మహాభారతంలో స్పష్టంగా మహాత్ములు వేదవ్యాస మహర్షి లాంటి వాళ్ళు శివుని యొక్క రూపారాధన కంటే శివలింగం గొప్పదని చెప్పారు. అంతేకాదు మహాత్ములందరూ తెలిసింది ఏమిటంటే నిరాకార ఆరాధనలో శివలింగారాధనకు మించిన ఆరాధనే లేదని చెప్పారు. అంత గొప్ప తత్వం అందులో ఇమిడి ఉన్నది. కానీ మనకేం తెలియకపోవడం వల్ల అన్ని ఏదో పోయటం చేయటం చేస్తాం, మనకేం అర్థం కాదు. కానీ శివలింగం అనేది అంత గొప్ప ఆరాధన. దేవతలలో మరి దేవుళ్ళు రూపం వచ్చేసరికి హరిహరులు ఇద్దరు అంత అధికులుగా గొప్పవారిగా సృష్టి ఆది నుంచి ఉన్నటువంటి వాళ్ళుగా, సృష్టి అంతా తానై ఉన్నట్లుగా ఉన్నటువంటి వాళ్ళలో వాళ్ళుగా ఉన్నది. అట్లా మనకి ఈ యొక్క చెప్పి ఆయన సాధనలో భాగంగా అగస్త్యేశ్వర మహర్షి అనేటువంటి వ్యక్తి కొన్ని వేలు కోట్ల సంవత్సరాలు క్రితం జరిగినటువంటి మహర్షి ఆయన సాధన నిమిత్తం ఇక్కడ ఆయన ప్రతిష్ఠ చేసుకున్నట్లుగా మనకి అయ్యగారు రాగానే మనం చెప్పినటువంటి పురాణ కథ. ఆ కథ ప్రకారం తర్వాత స్వామి మరి అలా ఉన్నాడు. అలా ఉంటే అనుకోకుండా ఒక రోజు ఒక వేటగాడు వేటాడుతా ఉంటే ఒక పక్షి అంటా వచ్చి స్వామివారిని శరణు వేడింది. స్వామివారి సాటుకు పోయింది. వేడేసరికి ఆయన వచ్చి బోయవాడు పక్షిని కొట్టబోయాడు. అప్పుడు శివుడు రూపధారిగా వచ్చి, అయ్యా ఇది నన్ను శరణు వేడింది, దీన్ని కొట్టాది కాదు అంటే, మరి అట్టట్ట స్వామి అది నువ్వు నా ఆహారం అయితే నువ్వు నాకేం చేస్తావు అంటే, నీకేం కావాలి, ఇదిగో నా నుంచి తీసుకొని నీకు ఏమైనా కావాల్సి వస్తే అంటే, అట్టయితే నీ మాంసం వెయ్యి అని చెప్పి పైన ఉన్నటువంటి తల మీద 10 చేతులు ఏళ్ళు గోర్లతో పెట్టి తీస్తే ఎంత మాంసం వచ్చిందో అంత తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు. అందుకే స్వామివారికి మనం ఎదురుగా చూస్తే ఇదంతా 10 ఏళ్లతో తీసినారు అని మన అర్చక స్వామి మనకు తెలియజేశాడు. అలా జరిగింది. ఇది దీని మహిమ. ఒక సందర్భంలో శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు ఆయన 1350 సంవత్సరాల క్రితం మన వచ్చాడు. ఆయన కూడా శివుని యొక్క హంసగా ఆయన మనం కీర్తిస్తాం. ఆయన వచ్చినప్పుడు ఎన్నో శివాలయాలు ప్రతిష్టలన్నీ ఆయన ద్వారా జరిగినాయి. ఆయన అద్వైతం అంటే రెండోది లేదు, ఉన్నది ఒక్కటే అని చెప్పి చాటగలిగి తత్వాన్ని మరి ప్రచారం చేసినటువంటి వ్యక్తి. ఆ విధంగా జీవించినటువంటి 32 సంవత్సరాలు ఆయన జీవించింది. 32 సంవత్సరాలు ఆయన సాధించిన ఘనత ఇక భూమి ఆకాశం అన్నా చెప్పుకోవాల్సిందే. అట్లాంటి తత్వాన్ని మనకు అందించారు. ఆయన ఇక్కడికి వచ్చారు. ఏది ఆ పర్యటనలో భాగం, ఇప్పుడు మన పర్యటన లాగా వచ్చిన తర్వాత ఆయన ఈ శివలింగంలో ఉన్నటువంటి ఆ గాడులు, ఆ నీటి యొక్క కొలను కిందకు నీళ్లు ఉన్నాయి కదా. ఇప్పుడు మనకు అయ్యగారు చెప్పింది ఏమిటి, ఎన్ని నీళ్ళైనా తీయండి కానీ అవి ఎప్పుడు అలానే ఉంటాయి, అవి తరగవు పెరగవు, ఎప్పుడు అలానే ఉంటాయి. ఇది మెయిన్ స్వామివారి మహిమ అని మనకు తెలియజేశారు. అప్పుడు మరి శంకరాచార్యులు మహాజ్ఞాని, ఆయన సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి కదా. అందుకోసం ఆయన ఏం చేసిందంటే, ఆయన ఏలుకు ఏదో ఒక ఉంగరం ఉంటే ఆ బంగారు ఉంగరానికి ఒక సన్నటి దారం కట్టి అందులో వదిలాడు. ఎంత లోనకు పోద్దో చూద్దామని. వదిలిన తర్వాత అది ఎంత లోనకు పోయినా పోతనే ఉన్నది కానీ దారం అయిపోయింది, ఇంకా అది పోతనే ఉంది ఎంత వదిలినా. అట్లా కాకుండా ఆయన ఏం చేశాడు, సరే ఎంతో కొంత దారం పోయిన తర్వాత దాన్ని చిన్నగా బయటికి తీద్దామని తీస్తా ఉంటే దారం మొత్తం రక్తపు మరకలుగా మారిపోయింది. మొత్తం రక్తంలాగా అయిపోయి దారం బయటకు వస్తుందంట. అప్పుడు ఆయనకి ఏమనిపించిందంటే, స్వామిని మనం పరీక్షించకూడదు అని ఆయన అనుకోని స్వామివారిని శరణు వేడి భక్తులందరికీ సందేశం ఇచ్చి, స్వామివారిని మీరు ఎప్పుడూ కూడా పరీక్షించమాకండి. సహజంగా ఇప్పుడు మనం ఏమన్నా అనుకుంటామంటే ప్రశ్నించాలి, ప్రశ్నించకపోతే ఎట్టా? ప్రశ్నించడం పరీక్షించడంలో అహంకారం మమకారం అజ్ఞానమే ఉంటుంది కానీ జ్ఞానం ఉండదు. అందుకే స్వామిని ఏం చేయాలి? పరిశీలించాలి, పరిశోధించాలి, శరణు వేడాలి. అంతే తప్ప నువ్వు పరీక్షించకూడదు. స్వామిని నువ్వు పరీక్షించగలవా? అందుకే పరిశోధించు, పరిశీలించు, ఏమై ఉన్నది. యాచకుడుగా ఆయన నువ్వు దాసుడుగా ఉండి నువ్వు ఆయన పరిశోధన చేయాలి. అందుకే ఆయన ఏం చెప్పిండు, మీరు పరీక్షించమాకండి, పరిశీలించండి, పరిశోధించండి అనే సందేశాన్ని మనం అందరికి ఇచ్చి, శంకరాచార్యులు ఎక్కడా కూడా వస్తే ఒక రోజే ఉంటాడు, ఆయన వెళ్ళిపోతాడు, ఉండాది కాదు. ఎందుకంటే భారతదేశం మొత్తం కాలినడకన 3 రౌండ్లు తిరిగిందంట. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో చెప్పుకుంటే. ఎట్లా తిరిగి నువ్వు స్వామి, ఎట్లా నువ్వు అసలు మాకు ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి, మేము ఏం చేయలేకపోతున్నావు, నువ్వు ఎట్లా చేసినావు అని అనిపిస్తుంది. అట్లా మరి స్వామివారి యొక్క మహిమ గురించి, స్థల పురాణం గురించి ఎక్కడైనా ప్రతి ఆలయాలకి మనకి స్థల పురాణం, స్వామి యొక్క మహిమ తప్పనిసరిగా ఉంటుంది. మనం అయ్యగారిని అడిగి తెలుసుకోవాలి. ముఖ్యంగా అర్చక స్వామికి ఇది తెలియాలి. అలా తెలిసి భక్తులను ఆదరించి ప్రేమతో చూసి వాళ్ళు చేయాల్సిన బాధ్యత అర్చక స్వాముల మీద ఉంటుంది. అట్లా మనం కూడా ఆలయాల్లో మరి పోయినప్పుడు దాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. మనం 1000 రూపాయలు 2000 పెట్టుకొని గుడికి వెళ్తాం. చాలామంది చేసేది ఏంటంటే, ఇప్పటికీ మనకు అర్థం కాని ఎక్కడి నుంచో అడావుడికి ఇప్పుడు మనం కరాల పాడు పట్టుకొని ఎడదాకా వచ్చినాం, ఎంత కష్టం చేస్తాం, ఏడకొస్తాం, కాళ్ళు కడుక్కుంటాం, బాగానే ఉంది. కానీ గర్భగుడిలో పోయిన తర్వాత కూడా ఏందో అడావుడికి అడావుడికి పోవటం, గబాగబా రెండు దెబ్బలు వేయటం, గబాగబా తిరిగి రావటం. స్వామి దగ్గరికి వచ్చింది దేనికి? ఎంత అవకాశం ఉంటే అంత నిదానంగా, అంత ప్రశాంతంగా స్వామివారి స్మరణ. మాట్లాడకూడదు అసలు. మాట అనేది ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు, ఏమన్నా ఉంటే కంటి చూపు తప్ప. అట్లా మీరు స్వామివారి దగ్గరికి లోనకి ఎంత అవకాశం, ఎవరైనా పరిగెత్తే వాళ్ళు ఉంటాయి, అప్పో నువ్వు ముందు పోమని చెప్పి మనం ఎంత వెనక్కి తగ్గుతా స్వామిని చూసుకుంటా ఆరాధిస్తా నమశివాయ అనే మంత్రం తప్ప ఏమి మనకేమి రావు. మంత్రాలు ఉంటాయి, కోట్ల మంత్రాలు ఉన్నాయి, మనకు అవన్నీ అవసరంలా. అన్ని మంత్రాల సారం 1000 మంత్రాల వాటిని సహస్రనామాలు అంటారు. సహస్రనామాలు సారం ఓం నమ శివాయ అనే మంత్రంలో ఇచ్చారు మహాత్ములు. ఏమి చదవలేరు రైలు, ఈ ఒక్క మంత్రం చదువుకో చాలు. ఒక్క మంత్రం చదివితే నీకు సరిపోద్ది, నీకు అంతకు మించి అవసరం లేదని చెప్పి మనకి ఇచ్చారు. అలా చదువుకుంటా, అలా చూసుకుంటా స్వామిని ఎప్పుడూ కూడా దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత పెద్దగా గంటలు కొడుతున్నాం అంటే మనకేం తెలియదని అర్థం. కొట్టకూడదు. ఎందుకంటే